అటువంటి ఆనందం అంటే పరమాత్మనే చూసినట్టు ఆత్మకి ఇంకా ఆత్మానుసంధానమే కదా ఉండేది, ఆనందమే బ్రహ్మానంద స్థితే కదా. అటువంటి స్థితిలో ఇంటికి వచ్చాడు. అర్థమైపోయింది సుశీలమ్మకి, దత్తస్వామి కనబడ్డాడు, దర్శనమైంది అని, అనుగ్రహించాడు అని. వచ్చి ఈయన ఏం చెప్పాడంటే, దత్తస్వామి అనుగ్రహించాడే, కనిపించాడు, రేపు ఆయన మన ఇంటికి మా భోక్తగా రమ్మన్నాను ఆబ్దికానికి అని చెప్పాడు. ఆ పిచ్చితల్లి ఆవిడకి కూడా అంతే సంతోషించింది. ఆవిడకి ఏం అక్కలు, అదేంటండి గొప్పగా ఉంది, ఆయన వచ్చినట్టు చక్క నా బంగారు ఆభరణాలు అడగచ్చు కదా, నాకు పట్టు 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 వస్త్రాలు అడగచ్చు కదా, బ్రహ్మాండమైన ఇంద్రభవనం ఇల్లు అడగచ్చు కదా అని అడగలే ఆవిడ. ఇంకా అపారం ఆయనకంటే ఎక్కువ సంతోషం, ఎందుకంటే ఆబ్దికానికి స్వామి వస్తే తన చేతి వంట తింటాడు, అది ఆవిడ కోరిక. సరే, ఇంకా రాత్రి తెల్లవారులు కూడా స్వామిని గురించి చెప్తూ, స్వామి యొక్క లీలలు తలుచుకుంటూ, స్వామి రేపు వస్తే ఎలా తీసుకోవాలి, ఎలా సత్కరించాలి, ఎలా స్వాగతించాలి, ఏం చేయాలి, వీళ్ళకి అర్థం కావట్లేదు, తుబ్బి తబ్బిబ్బైపోతున్నారు. ఇలాగే సూర్యోదయకాలం వచ్చేసింది. సరే, ఈయన పెందరాళ్ళు లేచి వెంటనే, వాళ్ళు నిద్రపోతే కదా రాత్రి అంతా, ఇద్దరు లేచి చక్క ఆయన యొక్క స్నానము, సంధ్యావందనము, జపతప నిత్యకర్మలన్నీ కూడా పూర్తి చేసేసుకొని, అనుష్ఠానం పూర్తి చేసుకొని స్వామి కోసం వేచి ఉన్నాడు. ఇక సుశీలమ్మ ఏ పిండి వంట పెడితే స్వామి సంతోషిస్తాడు, ఆయనకి ఇష్టమైంది తెలియదు, ఆయన ఏమి ఇష్టమో ఆయనకు తెలియదు. కాబట్టి ఏం చేస్తే బాగుంటుంది రకరకాలుగా తయారు చేస్తోంది. ఈ లోపుగా స్వామి వస్తున్నట్టు గుర్తుగా ముందు ఒక 4 కుక్కలు వచ్చాయి, వెళ్ళిపోయాయి. తర్వాత ఒక గోమాత వచ్చింది, చూసింది, వెళ్ళిపోయింది. అంటే పైలట్ అనమాట. ఎవరన్నా పెద్దవాళ్ళు వెళ్తున్నప్పుడు మన పైలట్ అని చెప్పి వెళ్తూ ఉంటుంది. అలాగా దత్తస్వామి వస్తున్నాడు గుర్తు ఏమిటంటే ఆవు వచ్చింది, నా ముందు కుక్కలు వచ్చాయి, వెళ్ళిపోయిన తర్వాత ఆవు వచ్చింది, గోమాత. ఆహా, స్వామి వస్తున్నాడని చెప్పి సంకేతం. అప్పుడు స్వామి వచ్చాడు. వచ్చిన తర్వాత ఎంతో సాధారణంగా ఆహ్వానించి ఆయన ఎక్కడ పాదాలు పువ్వులు జల్లుతూ తీసుకొచ్చి చక్క తన కుటీరంలో తీసుకొచ్చి దత్తుడిని కూర్చోబెట్టి చక్కటి ఒక చిన్న ఉన్న ఒక ఆసనం మీద కూర్చోబెట్టి ఆయన పాదాల దగ్గర కూర్చొని ఆ పాదాలు పడుతూ స్వామి అన్ని రకాల కుశ ప్రశ్నలు వేసి, స్వామి ఏమిటి చాలా సంతోషంగా ఉంది, నీ సాక్షాత్తు నీవే భక్తగా రావడం అంటే నిజంగా నా జన్మ జన్మ అదృష్టం, నా పితృదేవతల అదృష్టం ఇది అని ఈయన ఏంటేంటో చెప్పుకుపోతున్నాడు. ఆ పారవశ్యంలో ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియదు. ఈయన యొక్క స్థితిని గ్రహించాడు దత్తుడు. గ్రహించి, సరేనయ్యా బాగుంది, మరి రెండవ భక్త ఎవరు వస్తున్నారు? ఎవరినో పెట్టుంటావులే నువ్వు రెండో భక్త. ఇప్పుడు నేను వచ్చాను, నా అంతటి వాడు ఎవరినో పెట్టుంటావు నువ్వు రెండో భక్తగా, ఇంకా రాలేదేమిటి అన్నాడు. అప్పుడు కానీ ఈయనకి గుర్తు రాలే రెండో భక్త కావాలి అని. ఇప్పుడు శ్రాద్ధం పెట్టాలంటే, అంటే ఆబ్దికం పెట్టాలంటే ఇద్దరు భక్తులు కనీసం ఉండాలి. విశ్వదేవస్థానంలో ఒకళ్ళు, పితృస్థానంలో ఒకళ్ళు ఖచ్చితంగా ఉండాలి. సరే, అప్పుడు గుర్తుకు వచ్చింది, స్వామి నీ అంతటి వాడు అంటే తేలం, ఎందుకంటే నువ్వు అద్వితీయుడివి, నీ అంతటి వాడు కానీ నీతో సముడు కానీ నీకు అడిదుడు కానీ ఎవరు ఉండరు. నేను అన్నింటికీ అతీతమైనటువంటి పూర్ణతత్వాన్ని నువ్వు, నిన్ను మించిన వాళ్ళు ఎవరు, నీతో సమానుడు కూడా లేరు. కాబట్టి పర్వాలేదు, నీకు తగ్గట్టు వాడిని ఎవరినో మా సుశీలమ్మ ఏర్పాటు చేసి ఉంటుందిలే అని చెప్పి అన్నాడు. అనేసేసి గమ్మ వంటింట్లోకి వచ్చి గొప్ప చిక్కు తెచ్చిపెట్టాడే స్వామి, రెండో భోక్త కావాలి కదా, ఆ విషయాన్నే మర్చిపోయాను, ఆయన తనంతటి వాడు కావాలట, ఎక్కడి తెస్తాం ఇప్పుడు అన్నాడు. ఈవిడ పాపం ఒక దిగాలు పడింది. అవును మర్చిపోయాం కదా, ఇది స్వామి గురించి వస్తాడు భోక్తగా అని ఆలోచించి ఆలోచించి ఆలోచిస్తూ ఆ విషయాలే ముచ్చటించుకుంటూ అసలు విషయం మర్చిపోయాం మనం. సరే ఓ పని చేయండి, మీరు స్వామి మెల్లిగా స్నానం చేయించి ఆ కావాల్సినటువంటి మడి వస్త్రాలు కట్టించి కూర్చోబెట్టి నా కబుర్లు చెప్తూ ఉండండి, రెండో భక్తం తీసుకొస్తానంది ఈవిడ. ఆయన పాపం ఏమీ తోచగా అప్పటికప్పుడు ఎక్కడి నుంచి వస్తారు, అందులోనూ మాతాపురం అప్పటికే ఒక చిన్న గ్రామం, అప్పటికప్పుడు రమ్మంటే నిమ్మనిస్తే రారు కదా భక్తులు, ఎక్కడి నుంచి వచ్చేస్తారు. సరే మెల్లిగా అలా వస్తూ ఉంటే సూర్యుడు జగజ్జయమానంగా వెలిగిపోతూ సూర్యనారాయణమూర్తి కనిపించాడు. అమ్మ దొరికాడు అనుకుంది. రెండు చేతులు నమస్కరించింది, స్వామి సూర్యనారాయణమూర్తి నువ్వు ఆ వచ్చినవాడు త్రిమూర్త్యాత్మకుడే, నువ్వు త్రిమూర్త్యాత్మకుడివే. ఎందుకంటే ఉదయతో బ్రహ్మరూపాయ మధ్యాహ్నం చ మహేశ్వర సాయంకాలే సదావిష్ణు త్రయమూర్తి దివాకర అని చెప్పేసేసి ఆ శ్లోకాన్ని అనుసరించి ఉదయం బ్రహ్మస్వరూపంగాను, మధ్యాహ్నం మహేశ్వర స్వరూపంగాను, సాయంకాలం విష్ణు స్వరూపంగా ఉండేటువంటి త్రిమూర్త్యాత్మకుడైనటువంటి సూర్యనారాయణుడి త్రిమూర్త్యాత్మకుడైనటువంటి దత్తస్వామికి సరైనటువంటి జోడు అని చెప్పేసి ఆవిడ ఆలోచించి ఆవాహన చేసింది. చేయగానే ఇక్కడ దత్తుడు మరొక భక్త కోసం ఆయన దత్తస్వామి వచ్చి మా కుటీరంలో ఉన్నాడు, స్వామి నువ్వు దిగిరావయ్యా ఇంక ఈ పాటికి. వెంటనే సూర్యుడు రెండు చేతులు జోడించి దిగి వచ్చాడు. అమ్మ సుశీలమ్మ చెప్పమ్మా ఏం కావాలి, ఎందుకు నన్ను రమ్మాను అని అడిగాడు. అప్పుడు సుశీలమ్మ చెప్పింది, దత్తుడు వచ్చాడయ్యా మా ఇంటికి భోక్తగాని, ఇవాళ మా మామగారి ఆబ్దికం జరుగుతోంది, దానికి మా ఆయన దత్తస్వామిని భోక్తగా రమ్మంటే ఆయన వచ్చి కూర్చున్నాడు, రెండో భక్తులు మర్చిపోయామయ్యా, నువ్వు భోక్తగా రా అని. సూర్యుడికి ఒక్కసారి ఇదేమిటి, నేనేమో తద్దినానికి భోక్తగా వెళ్ళాలా, ఇదా కోరిక కోరిక అనుకున్నాడు. కానీ ఆ వచ్చినవాడు ఎవరు? మరో భోక్త, సాక్షాత్ పరబ్రహ్మయ్య వచ్చి కూర్చున్నాడు కదా. సరే మనం కూడా వెళ్దాం, ఏం పోయింది అనుకుని అలాగే సరేనమ్మా అలాగే అన్నాడు. బ్రాహ్మణ వేషంలో వీధి గుమ్మంలో అడుగు పెట్టాడు. పెట్టగానే దత్తుడు, అదిగోనయ్యా ఒక బ్రాహ్మణుడు వచ్చాడు చూడు అన్నాడు. ఆ వచ్చిన బ్రాహ్మణుడు దత్తస్వామి నమస్కారం చేసుకుంటే ఈయనకి తెలియదు పాపం, సూర్యనారాయణమూర్తి అని చెప్పేసి విష్ణుదత్తుడికి, అయ్యా రండి రండి అన్నాడు. తీసుకువెళ్ళాడు. శుభ్రంగా మీరు స్నానం చేయండి అని స్నానం చేయించి మడి బట్టలు ఇచ్చి కూర్చోబెట్టాడు. స్వామి ప్రారంభించమంటావా ఆబ్దికం అన్నాడు. అంటే దత్తస్వామి అన్నాడు, బాగుందయ్యా, మామూలుగా అయితే ఇద్దరు భక్తులతో నడిపించేయచ్చు అనుకో, కానీ నా అంతటి వాడు భక్తగా వచ్చినప్పుడు విష్ణు స్థానాన్ని ఖాళీగా పెట్టుకుంటామా? అందువల్ల మూడో భక్తునేమో చూడు, చెప్పుంటుందిలే సుశీలమ్మ, మూడో భక్తుని చూడు అన్నాడు. సాధారణంగా శ్రాద్ధరక్షక విష్ణు స్థానం అనగానే అది దేవుడు విస్తరా అని చెప్పి దేవుడి మందిరంలో పెట్టేస్తారు. సాక్షాత్ విష్ణు స్థానం కింద పూజిస్తారు. ఇద్దరు భక్తులకి విష్ణువుకి అని చెప్పి ఒక విస్తర వేస్తారు. అది విష్ణు స్థానం కింద లెక్క. అక్కడ విష్ణువుకే రావాల్సిన అర్ఘ్యభాగ్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. అటువంటిది అది శాస్త్రబద్ధం, అది ఆ విధంగా చేయొచ్చు. చాలామంది చేసేది అదే. సాధారణంగా శ్రాద్ధరక్షక స్థానంలో ఎవరిని నిమంత్రణ చెయ్యరు. కానీ ఇక్కడ వచ్చినవాడు సాక్షాత్ దత్తుడు, సాక్షాత్ ఆ పరతత్వం, ఆ శ్రీ మహావిష్ణువే దత్తస్వామిగా వచ్చాడు. ఆయన అడిగిన తర్వాత కాదనలేం కదా. అవును స్వామి నిజమే మీరు అన్నదేనో, అయ్యో ఈ విషయం మర్చిపోయాం, చూద్దాం ఉండండి మళ్ళీ సుశీలమ్మని చెప్తారు ఎవరో పిలిపిస్తుందని చెప్పేసి వెళ్ళి, ఇప్పుడు దత్తస్వామి గొప్ప చిక్కు తెచ్చిపెట్టాడే. రెండో అంటే రెండో భక్తి ఎలాగ మెలిగా నువ్వు సంపాదించు, ఇప్పుడు విష్ణు స్థానానికి మళ్ళీ మూడో భక్త కావాలట, ఇది ఎట్లాగా అంటే అంతే కదా, సరే మీరు వెళ్ళండి. ఆవిడికి ఉత్సాహం పెరిగింది. తను చెప్పగానే సూర్యనారాయణమూర్తి గడగడ వణుకుతూ పైన దిగొచ్చాడు. చూద్దాం ఎవరో ఒకడు అనుకుని ఆవిడ, సరే మీరు వెళ్ళి స్వామివారికి మెల్లిగా కబుర్లో పెట్టి అర్చన ప్రారంభించండి, నేను పిలిపిస్తాను. ఆవిడ చూస్తుండగా వంట చేస్తున్న పొయ్యి అగ్నిజ్వాల మంచి వెలుగుతూ కనిపించింది. అమ్మ దొరికాడు అనుకుంది. అప్పుడు చెప్పింది, అగ్నిదేవా ఒకసారి నువ్వు రావయ్యా బయటికి. అగ్నిదేవుడు అంతటి అగ్నిదేవుడు సుశీలమ్మ యొక్క పాతివ్రత్యం అంటే ఏంటో తెలుసు, అంటే మహాపతివ్రత ఆవిడ. సాక్షాత్తు దత్తస్వామిగా విందుభోజనం పెట్టబోతోంది. వెంటనే బయటకు వచ్చాడు. తల్లి ఏం చెప్పు, ఏంటమ్మా నీ ఆజ్ఞ అన్నాడు. ఏం లేదయ్యా, దత్తస్వామి భోక్తగా వచ్చాడు, సూర్యనారాయణమూర్తిని మరొక భోక్తగా అడిగాను వచ్చాను, మూడో భోక్త కావాల్సి ఉంది కాబట్టి నువ్వు ఆ స్థానంలో మూడో భోక్తగా రా అంది. ఎందుకంటే మేము నిత్యం అగ్నిహోత్రం చేస్తున్నాం, నిన్నే నిత్యం అర్చిస్తున్నాం, మేము నిత్యాగ్నిహోత్రం మేము. తద్వారా మన ఇద్దరికీ కూడా మా కుటుంబంతో మీతో సంబంధం ఉంది, మేము మన సంబంధం బాంధవ్యం ఉంది మన ఇద్దరికి. కాబట్టి నీ కుటుంబం ఆపదలో ఉన్నప్పుడు రక్షించిన బాధ్యత నీదే.
కాబట్టి ఇప్పుడు దత్తస్వామి మూడో భోక్తను అడిగే, ఇప్పుడు నేను తేలేను కాబట్టి నువ్వే వచ్చి కూర్చో అంది. అంతకంటే మహాదృష్టమా తల్లి, సాక్షాత్తు దత్తప్రభు సూర్యనారాయణమూర్తి ఉన్న పంక్తిలో నేను కూడా ఒక భోక్త ఉన్నాను, నా అదృష్టమే కదమ్మా అదే అని చెప్పేసి ఆయన బ్రాహ్మణ వేషంతో మళ్ళీ వీధి గుమ్మంలో అడుగుపెట్టాడు. అదిగోనయ్యా మూడో భక్త కూడా వచ్చాడు అన్నాడు దత్తుడు.